భావతరంగాలు ఆడియో స్టోరీస్కి స్వాగతం పలుకుతూ ప్రియమైన స్నేహితులతో మీ పద్మావతి. స్నేహితులు, ఈరోజు మనం వినబోతున్న కథ నా తప్పు తెలిసిందమ్మా, ఒక చిట్టి కథ. ఫ్రెండ్స్, కథలోకి వెళ్లే ముందు నేను వినిపించిన కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ను సపోర్ట్ చేయండి. ఇక కథలోకి వెళదామండి. నా తప్పు తెలిసిందమ్మా కథ. ఒక చెరువు ఒడ్డున పొదల్లో ఓ కుందేలు దాని పిల్ల చిన్నీతో నివసిస్తూ ఉండేది. బిడ్డని చాలా గారాబంగా చూసుకునేది. దానికోసం రోజు రకరకాల దుంపలు, పండ్లు తీసుకొస్తూ ఉండేది. ఒకరోజు బోలెడు క్యారెట్లు తెచ్చింది తల్లి. ఏంటమ్మా మళ్ళీ క్యారెట్లు తెచ్చావా? ఇవి తిని తిని విసుగ్గా అనిపిస్తోంది అంది చిన్ని. ఈరోజు ఇవి తప్ప ఏం దొరకలేదు, ఇప్పటికి ఇవి తిను తల్లి. ఇవి తెస్తుంటే ఆ పొలం రైతు చూశాడు, రాళ్లతో కొడుతుంటే తప్పించుకుని మరీ తీసుకొచ్చాను అంటూ సర్ది చెప్పింది తల్లి కుందేలు. మరుసటి రోజు ఉదయాన్నే చిన్ని ఆ క్యారెట్లన్నీ తీసుకెళ్ళి చెరువులో పడేసింది. అది చూసిన జింక వెంటనే వెళ్ళి తల్లి కుందేలుకు చెప్పింది. కానీ అది చిన్నిని ఏమీ అనకుండా ఎప్పటిలాగే ఆహారం తీసుకురావడానికి వెళ్ళింది. కాస్త ఆలస్యంగా వస్తున్న తల్లి దగ్గరికి వెళ్ళి, ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నానో తెలుసా అమ్మా, ఏం తీసుకొచ్చావు, చాలా ఆకలేస్తోంది అంది చిన్ని. చాలాసేపు వెతికాను చిన్ని, కానీ ఏమీ దొరకలేదు. ఈ రోజుకి కాసిన్ని నీళ్లు తాగి పడుకోవడమే బదులిచ్చిందది. ఆకలి వల్ల చిన్నీకి అస్సలు నిద్ర పట్టట్లేదు. క్యారెట్లు అనవసరంగా పారేశానంటూ తెగ బాధపడిపోయింది. మధ్యరాత్రి నిద్రలేపి, అమ్మా నాకు చాలా ఆకలేస్తోంది, తినడానికి ఏదైనా పెట్టు అని ఏడవసాగింది. ఉదయం చిన్ని పడేసినప్పుడు దాచిన క్యారెట్ తీసుకొచ్చి ఇచ్చింది తల్లి కుందేలు. గబగబా వాటిని తినేసింది చిన్ని. తరువాత ప్రతిసారి రుచికరమైన ఆహారం కావాలంటే దొరకదు చిన్ని, అందుకే ఉన్నదాంతో సర్దుకుపోవాలి. ఎప్పుడూ ఆహారాన్ని వృధా చేయవద్దు, వీలైనంత వరకు దాచుకుని తినాలి. పాడైపోతుంది అనుకుంటే అవసరం ఉన్న వాళ్ళకి ఇవ్వాలి, అంతేకాని పడేయకూడదు. లేదంటే ఇలాగే ఇబ్బంది పడాల్సి వస్తుంది, అర్థమైందా అంది తల్లి. నన్ను క్షమించమ్మా, ఇంకెప్పుడు అలా ప్రవర్తించను, ఏది పెడితే అది తింటాను, నిన్ను అస్సలు ఇబ్బంది పెట్టను అంది చిన్ని. స్నేహితులు, బువ్వ తిననని మారాంచేసే బుజ్జి బుజ్జి పాపాయిలకు ఈ కథ వినిపించండి.
కథలో ఉన్న నీతిని పిల్లలు బాగా అర్థం చేసుకుని మారాన్ చెయ్యకుండా బువ్వ తినేస్తారు. కథ బాగుంది కదా ఫ్రెండ్స్? నేను వినిపించిన కథలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ను సపోర్ట్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దామండి. ఇక ఉంటానండి, సెలవు మరి.